అధ్యాయము ఇరవై మూడో వాక్యం ప్రకారము ముంచడం బాప్తిస్మే సరైన బాప్తిస్మని అక్కడ పేర్కొనబడినది. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆ బాప్తిస్మంనే పొందుకొనెను. అలాగే ముంచడం బాప్తిస్మము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వాక్యం ప్రకారము తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఇవ్వవలసి ఉన్నది. ఈ ప్రస్తుతపు కాలంలో ఎవరు నీటి బాప్తిస్మము ఇవ్వవలసి ఉన్నది అంటే పరిశుద్ధాత్మ పొందినటువంటి దైవ సేవకులు మాత్రమే నీటి బాప్తిస్మమును ఇతరులకు ఇవ్వగలరు. ఒకవేళ ఎవరైనాను పరిశుద్ధాత్మ అభిషేకం పొందని దైవజనుల దగ్గర బాప్తిస్మం తీసుకున్నట్లయితే అది సరైన బాప్తీసం కాదు గనక వారు తిరిగి బాప్తీసం పొందినటువంటి దైవజనుల దగ్గర బాప్తిస్మము తీసుకొనవలసి ఉన్నది. ఈ విషయాన్ని మనము అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం నుంచి ఇరవై ఎనిమిదో వాక్యం వరకు చదువుకున్నట్లయితే, అలాగే పంతొమ్మిదో అధ్యాయము ఒకటో వాక్యం నుంచి ఏడో వాక్యం వరకు చదువుకున్నట్లయితే, ఇక్కడ అపోస్తులుడైన పౌలు తన మూడవ సువార్త ప్రయాణంలో ఎఫెసీ పట్టణమునకు చేరుకున్నప్పుడు అక్కడ ఒక పన్నెండు మందికి అపోల్లో అనే వ్యక్తి దగ్గర నుంచి వారు బాప్తీసం పొందుకున్నారని అతనికి తెలిసినప్పుడు, ఈ అపోల్లో అనే వ్యక్తి లేఖనములు ఎందు ప్రావీణ్యుడు గల వ్యక్తి అయినప్పటికీ, అలాగే ఆత్మయందు తీవ్రత గలవాడైనప్పటికీ అతనికి పరిశుద్ధాత్మ లేనందువలన అతని దగ్గర బాప్తిజం పొందిన ఈ పన్నెండు మందికి తిరిగి అపోస్తులైన పౌలు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వాక్యంలో చెప్పబడిన ప్రకారము తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో వారికి తిరిగి బాప్తిస్మము ఇచ్చెనని వివరముగా రాయబడినది. అందు నిమిత్తము ఎవరైనను